నచ్చినాయా?
మీరు పెట్టాలా?
ఆగు చూడు. నమస్కారం. కాదు, అవునా? సూర్యకాంతం అని పెట్టారు రంగారావు గారు.
మా బిడ్డ, మా బిడ్డ.
ఆ?
మా బిడ్డ.
అవునా?
మీ పాప.
పాప.
అసలు ఏందమ్మాయి నువ్వు ఇంత గ్లామర్ గా ఏంది వచ్చి? గ్లామర్ పెంచినావు, నిజంగా పెంచినావు.
అగో మా నాయనమ్మ, ఇలా మా పిన్ని వాళ్ళ అత్తగారు.
జమున, జమున గారు.
జమున గారు.
తెల్లగా అయింది, కొంచెం లావైంది.
ఇప్పుడే.
తిరుపతిలో వాటర్ పడలేదు అనుకుంటా.
అవునా?
మధ్యాహ్నమే వస్తే బాగుండేదే.
నీ కాదురా, అక్కడ ఇవాళ పెద్ద ఫంక్షన్ చేసి వచ్చిన.
ముళ్ళేంది?
మా కూతురు.
అవునా?
మా మనవరాలు.
ఏజ్ ఎంత ఉంటుందమ్మా?
ఆమెకా 90 ఏళ్ళు పైన.
అంటుంటారా?
దగ్గరలో ఉంది. సెంచరీ హీరో కూడా ఉన్నాడు.
సెంచరీ సెంచరీ కొట్టాలి.
తాతయ్య గారు కూడా ఉన్నారు.
సెంచరీ కొట్టాలి.
రౌండ్ అతడు.
అందరు చక్కగా కూర్చున్నారు పిల్లలందరూ. హాయ్ ఫ్రెండ్స్, హాయ్ చెప్పరా ఒకసారి. కాదు, ఆంటీ రావడం ఏంది, హాయ్ ఫ్రెండ్స్ అంటం ఏందని చూస్తున్నావా?
ఇక ఏమో మేనా కొడుకు.
అవునా? మీనమ్మ కొడుకు.
ఆ కూతురు.
హాయ్.
ఏమో మా మనవరాలు, ఏమో రంగారావు గారి బిడ్డ.
హాయ్ రా.
అగో మీ రాంపండు వాళ్ళకు చిన్న కూతురు, పెద్ద కూతురు. హాయ్ చెప్పండి ఆంటీకి.
చెప్పండి రా. జై శ్రీరామ్.
ఇగో మా నాన్న.
జై శ్రీరామ్.
మా అన్నయ్య కొడుకు.
జై శ్రీరామ్. ఏందబ్బాయి? ఏందబ్బాయి? అన్న చెల్లెలు.
అన్నా చెల్లెలు. మా పిన్ని.
జై శ్రీరామ్ అమ్మ. నేను బుద్ధిగా ఉండాలన్నా ఉండలేకపోతున్నా.
నాయనమ్మని రమ్మని పోరా చిన్నమ్మాయి.
బుద్ధిగా ఉందాం అనుకున్నా.
అందరూ ఇదంతా మా వాళ్ళే, మా వాళ్ళే అని చెప్పలే, ఇంక అందరం ఎట్టే ఒకే చోట ఉన్నాం అనమాట.
బాగుంది.
మా తోటి కోడలు.
ఏం పేరమ్మా?
శివారాణి. శివారాణి.
శివారాణి.
అమ్మ పేరా? తోటికోడలు జమున అట.
మేమిద్దరం సొంతం తోటికోడలు.
మీనాబాయ్.
వీళ్ళిద్దరా?
ఇదే మా ఇల్లు, వాళ్ళదే.
మీనాబాయి కాదు, మీనమ్మ.
మీనమ్మ. మీనాబాయ్ అయితే బాగుండేది, మాకు వీళ్ళు వస్తుంటారు పారాతో.
మీనమ్మ, మీనమ్మ.
చంటి సినిమాలో మీనా హీరోయిన్.